అందరికీ నమస్కారం. నా పేరు వేటగిరి పోలయ్య. సివిఆర్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్న మీ అందరం ఒక టీం లాగా ఈరోజు చెప్తున్నాను. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం. సివిఆర్ పద్ధతిలో ఈ సంవత్సరం నాలుగు నాలుగు రకాల పంటలు వేసాము. ముందుగా మనం వేసేది ఏంటంటే తెలంగాణ సోనా షుగర్లెస్. దాన్ని ఏంటంటే మార్చిలో ఉరికోతలకు వస్తాము. ఒక విషయం ఏంటంటే మా వదిన చనిపోయింది పోయిన సంవత్సరం. అదే సంవత్సరం నెక్స్ట్కి తొలి పంట జూన్ ఇరవైలో చనిపోయింది.
జూన్ ఇరవై ఏడు
నెక్స్ట్ సంవత్సరిక చేయడానికి మేము నిర్ణయించున్నాము. ఆ తెలంగాణ సోనా షుగర్లెస్ పండిన పంట రైసు
మార్చిలో మనం పంట పండిస్తే జూన్లో రైస్ రిలీజ్.
మా మా వదిన పుట్టినూరు మన్నమదరాపేట.
వదిన అమ్మగారి సంవత్సరికం నాడు మనం అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. బాబాయి, తమ్ముడు విజయ అందరి సమక్షంలో ఈ నిర్ణయం Harshath Viharam టీం మెంబర్స్ తీసుకోవడం జరిగింది. వడ్డిచ్చేవాడు మనోడైతే విందు మందే అన్నట్టుగా, పండించేవాడు మనూరుడైతే ఇంకా ఆ ఊరికి దిగులు లేదన్నట్టుగా ఆ తెలంగాణ సోనాతో అన్నదాన కార్యక్రమం మనం చేయడం జరుగుతూ ఉంది. జూన్ ఇరవై ఏడు వచ్చే సంవత్సరం మా అమ్మగారి సంవత్సరకం నాడు తెలంగాణ సోనా అంటే ప్రతి సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం ఒక ఎత్తు, వాటిని మార్కెట్ చేసుకోవడం మరో ఎత్తు. ఆ విధంగా ఊరు ప్రతి ఆమె పుట్టినటువంటి ఊరు మన్నమదరాపేట గ్రామం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఆ ఊర్లో ఊరందరినీ పిలిపించి అన్నదానం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ విధంగానే మనం ప్లానింగ్ చేయడం జరుగుతూ ఉందంటే ఇంకా రాబోతుంది నెక్స్ట్ నూతన ముందుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పురస్కరించుకొని తర్వాత శివరాత్రి అవి అయిపోగానే మార్చి ఇరవై ఏడో తారీఖు కన్నా ముందే మనం వరి కోతలు కోసేస్తాము. కోసిన తర్వాత జూన్లో రైస్ రిలీజ్ చేసి సంవత్సరం నాడు అన్నదానం చేసి తర్వాత రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Okay, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వేటగిరి విజయ్ కుమార్. అందరికీ ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ విధంగా వరి కోతలు కోయడానికి వరి కోత కోసం మిషన్ మిషన్లలో వరి కోతలు చాలాసార్లు కోయడం జరిగింది. వాటిని వరి కోత కోసిన తర్వాత వాటిని ఎండబెట్టి ఆరబెట్టి లోపల స్టోరేజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వరి కోత మిషన్లో మనం మన సొంత తమ్ముడు చాలాసార్లు వరి కోత కోయడం జరిగింది. జాగ్రత్తగా కోసుకోవడం అంటే ఒడ్లని రాలకుండా పొలంలో జాగ్రత్తగా బ్లేడ్లు అమర్చి చేయడం జరుగుతూ ఉంది. వేటగిరి విజయ్ కుమార్.